అందరికీ నమస్కారం. ముఖ్యంగా అనకాపల్లి జిల్లా ఎస్.రాయవరం మండలం వెంకటాపురం గ్రామం నాది. ప్రజెంట్ నేను ఎస్.రాయవరం మండల టీడీపీ అధ్యక్షుడిగా కొనసాగుతున్నాను. మొన్నే 1వ తారీఖుని సాక్షి దినపత్రికలో పేరు అబద్ధం కబ్జా నిజమని ఒక ఐటెం రావడం జరిగింది. ఆ ఐటెం నిమిత్తం ఈరోజు ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది. ఆ ఐటెం ఇదిగోనండి. ఏంటంటే గతంలోనూ కూడా అదే సాక్షి పేపర్లో అడ్డగోలుగా రోడ్డు అని కూడా రావడం జరిగింది. హోమ్ మినిస్టర్ గారు ప్రధాన అనుచరుడు సుమారుగా 103 ఎకరాలు ఇది దళితుల భూమి కబ్జా చేశాడు. సుమారుగా 50 కోట్లు విలువ చేసే భూమి అని తప్పుడు రాతలు రాయడం జరిగింది. ఈరోజు మీడియా సోదరులందరినీ కూడా ఏదైతే దళితుల భూమి అన్నారో ఆ భూమి దగ్గరికి తీసుకొని వెళ్ళడం జరిగింది. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ దళితుల భూమి ఏదైతే ఉందో అందులో రొయ్యల చెరువులు తవ్వి ఉన్నాయి. దౌర్భాగ్యం ఏంటంటే సాక్షి పేపర్తో పాటు సోమినేటి రాజు అనే వ్యక్తి నా మీద అభియోగం మోపడం జరిగింది. అదే మన పేపర్లో ముగ్గురు వ్యక్తులు, ఈ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మా భూమిని దోచుకున్నాడు, మేము దళితులమి అన్యాయంగా పండించేసుకుంటున్నాడు అని ఎవరైతే ఈ ఫోటోలో ఉన్నారో ఈ ముగ్గురు వ్యక్తులు కూడా ఆ భూమి దగ్గర రావడం జరిగింది. స్వయంగా మీడియా సోదరులు వాళ్ళ చేత స్టేట్మెంటు లైవ్లో తీసుకోవడం జరిగింది. వాళ్ళు కూడా అబద్ధానికి మాకు ఎటువంటి సంబంధం లేదు, మా భూములు మా కిందే ఉన్నాయి, ఎవరు కూడా కబ్జా చేయలేదు, మా భూములు మేమే రైలు చెరువులు లీజుకి ఇచ్చామని చెప్పడం జరిగింది. వాళ్ళు చెప్పిన దాంట్లో కూడా అబద్ధం ఉంది. వైఎస్ఆర్సీపీ నాయకుడు వాకపాడు పిట్టల నాయుడు అనే వ్యక్తి ఆ చెరువుల్ని తవ్వుకొని ఇప్పటి వరకు అనుభవించాడు. అదే వ్యక్తి 8 నెలల కిందట శివరామరాజు అనే వ్యక్తికి లీజుకి ఇవ్వడం జరిగింది. దళితుల భూములు వైసీపీ నాయకుడు ఆక్రమించుకొని ఏ పాప పుణ్యం తెలియని నా మీద అభియోగం మోపడం చాలా దౌర్భాగ్యం. దీని నిమిత్తం అలాగే పంట నష్టం కూడా అన్నారు ఉంది. జిఎస్ రావు అనే వ్యక్తి 1994లో రైతుల చేత సుమారుగా 123 ఎకరాల కొనుగోలు జరిగింది. ఇందులో 30 ఎకరాల డీపట్టా కూడా రిజిస్ట్రేషన్ కూడా జరిగి ఉన్నది. ఆ డాక్యుమెంట్లు కూడా మన దగ్గర ఉన్నాయి. ఎవరైతే ఇప్పుడు అభియోగం మోపారో తంటల సూర్యారావు, దొండా కొండయ్య వీళ్ళందరూ కూడా 1994 డాక్యుమెంట్ నెంబర్ 14లో ఇది యలమంచిలి సబ్ రిజిస్టర్ ఆఫీసు రిజిస్ట్రేషన్ అయ్యి ఉంది. అయినా ఒక డీపారు అమ్మడం కొనడం కూడా నేరం అయినా కూడా ఈనాటికి కూడా భూమి యజమాని అన్ని మీదకి వెళ్ళలేదు. స్టిల్ ఇప్పటికీ కూడా ఎవరైతే దళితులు ఉన్నారో వాళ్ళని అక్రమంగా పెట్టుకొని పిట్టలనాయుడు అనే వ్యక్తి చెరువులు పండించుకొని, చెరువులు తవ్వుకొని పంట పండించుకుంటున్నాడు. అది మీ అందరూ కూడా ఈరోజు నేను అక్కడ చెరువు దగ్గర తీసుకెళ్ళి నిరూపించడం జరిగింది. దౌర్భాగ్యం ఏంటంటే మొన్నే లేటెస్ట్గా ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి కూడా సోమిరెడ్డి రాజు అనే వ్యక్తి ఒక కంప్లైంట్ పెట్టడం జరిగింది. ఆ భూమి అబద్ధం కుటుంబ సభ్యులు దళితుల భూమి పండించుకుంటున్నారు, అది మాకు ఎంక్వైరీ చేసి ఎవరైతే ఉన్నారో ఒక ఆర్జీ పెట్టుకోవడం జరిగింది. ఆయన ఆర్జీ నిమిత్తం లేటెస్ట్గా 29వ తారీఖుని ఆయనకి డీ పట్టా ఎంత, జిరాతీ ఎంత అని క్లియర్గా ఒక రిప్రజెంటేషన్ కూడా ఆయన ఎవరైతే పెట్టుకున్నారో ఆయనకి సోమిరెడ్డి రాజు అనే వ్యక్తికి ఇవ్వడం కూడా జరిగింది. ఇందులో కనీసం అబద్ధం అనే వ్యక్తికి ఒక్క సెంటు భూమి కూడా ఉన్నట్టు కూడా ఎక్కడా కూడా రెవెన్యూ వాళ్ళు కూడా ఎక్కడ కూడా ఇందులో చూపించలేదు. ఎవరైతే దళితుల భూములు ఉన్నాయో ఆ భూమిని ప్రజెంట్ శివరామరాజు అనే వ్యక్తి చెరువుల్లో తవ్వుకొని ఆయన పండిస్తున్నట్టుగా ఈ రిపోర్ట్లో తేలడం జరిగింది. అయినా ఇది 29వ తారీఖున ఇస్తే సిగ్గు లేకుండా సాక్షి పేపర్కి సోమిరెడ్డి రాజుకి కూడా సిగ్గు లేకుండా 1వ తారీఖుని పేపర్లో వేయడం జరిగింది.